మనకి ఆసక్తి పెరుగుతుంది, వారి మీద భక్తి పెరుగుతుంది. దీపంలో మాత్రం ముందు ఏం చెప్పాడు? నెయ్యి సమృద్ధిగా పొయ్యాలి, నెయ్యి పొయ్యకుండా దీపం వెలిగించకూడదు. ఇది నేను చెబుతున్న మాట కాదు, మళ్ళీ ఒకటికి రెండు సార్లు ఈ మాట ఎందుకంటున్నానంటే భీష్ముడు చెప్పాడు. భీష్ముడు కూడా ఎవరి దగ్గర చెప్పాడు? జగద్గురువు కృష్ణుడి సన్నిధానంలో, పక్కన నారదాదులుండగా, వ్యాసుడుండగా, ఇంతమంది ఉండగా భీష్ముడు చెప్పాడు. ముందు ఏం చేయాలి? ఒక ప్రమిద లేక దీపపు కుందె పెట్టి దాన్ని నిండుగా పొయ్యాలి, నెయ్యి సమృద్ధిగా పొయ్యాలి. ముందు ఒత్తులు వేసి నెయ్యి పోస్తే అది దీపారాధన కాదు, అది వ్యర్థం అవుతుందట. ముందేం చేయాలి? సాజ్యం నెయ్యి పొయ్యి నెయ్యితో ఉండాలి, అది కూడా సమృద్ధిగా ఉండాలి. కొంతమందికి అక్కడ పిసులు కొడుతున్నామే, కొంచెం సగం సగం పోసేయటం, మళ్ళీ తీసి పక్కనెట్టడం, ఈ వెలిగించిన ప్రమిద కాసేపు అలా చూపించి మళ్ళీ ఒత్తులు నొక్కేసి మళ్ళీ మర్నాడు వెలిగిస్తారు, అదేదో సినిమాలో చూపించినట్టుగా. ఈ పిసిరు కొట్టాళ్ళు ఉంటారు అక్కడక్కడ. మహాపాపం చెప్పాడు. దీపములో ముందు నెయ్యి సమృద్ధిగా పోయి ఆ తర్వాత వర్తి వెయ్యాలి. వర్తి బలముగా ఉండాలి, సన్నగా. పద్మాకర్ గారి మొహంలో ఉంటే ఉపయోగంలా, కొంచెం దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి. ఒత్తులు ఎప్పుడు దీపారాధనకి వేసే ఒత్తులట కాసేపు అందులో నిలబడేలా ఉండాలట. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈ మధ్యన సన్నని ఒత్తులు పట్టుకొచ్చి అమ్ముతున్నారు. ఈ సన్నని ఒత్తులు వేస్తే దీపారాధన వ్యర్థం అని చెప్పేశాడు సుస్పష్టంగా. వర్తి బలముగా ఉండవలెను. మూడు ఒత్తులు కనుక దీపారాధనలో వేస్తే అది త్రిమూర్తులకి ప్రీతిపాత్రమై మనుష్యుల్ని స్వర్గమర్త్య పాతాళ లోకాలకి సంబంధించిన దోషాలు తొలగించి ఉత్తమ గతులకి పంపుతుంది. అందువల్ల వర్తులు మూడెయ్యాలి, ఆ వర్తులు బలంగా ఉండాలి, ముందు నెయ్యి పొయ్యాలి.